ఓకే బ్రదర్, నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడు మీరు ఏదైతే పత్తి విత్తనాలు వేసేటువంటి యంత్రాన్ని చూపిస్తున్నారో ఏ విధంగా పనిచేస్తుంది, దీన్ని ఎట్లా ప్రొవైడ్ చేస్తారు?
నా పేరు శ్రీనివాస్ అండి. మరి జమ్మికుంట. నేను రాశి కంపెనీ ఎంప్లాయీని, PO project officer నేను. ఇది ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏంది అంటే HDBS అంటే అధిక సాంద్రత పద్ధతి విధానం కొనసాగించడం వల్ల గవర్నమెంట్ కావచ్చు, కేవీకే వాళ్ళు కావచ్చు దాన్ని ప్రోత్సహిస్తున్నారు. అంటే ఎక్కువ మొక్కలు నాటుకొని అధిక దిగుబడిని ఎలా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ మిషన్ తయారు చేయడం జరిగింది. ఈ మిషన్ తోని మనం ఎకరానికి 5 బస్తాలు వేసుకోవచ్చు అండి. అధిక సాంద్రత అంటే ఎక్కువ మొక్కలతోని ఎక్కువ దిగుబడిని తెచ్చుకునే విధంగా మనం దీన్ని ఈ మిషన్ వాడుకోవడం జరుగుతుంది. ఈ మిషన్ లో ఈ బాక్స్ లో మనం అంటే విత్తనాలు, పత్తి విత్తనాలు ఈ బాక్స్ లో వేసుకోవచ్చు. అండ్ మళ్ళీ ఎరువులు అలా పోసుకోవచ్చు అండి. ఎరువులు పోసుకోవడం వల్ల ఆ బండి
ఓకే, అంటే ఇప్పుడు మనకు చూస్తుంటే 4 బాక్సులు ఉన్నాయి కదా, 4 బాక్సులలో ఎన్ని ప్యాకెట్స్ పోసుకోవాల్సి ఉంటుంది ఎకరాకు?
ఎకరాకు 5 ప్యాకెట్లు పోసుకోవాల్సి ఉంటుందండి.
ఎకరాకు 5 ప్యాకెట్ ఉంటుంది.
ఎకరాకు 5 ప్యాకెట్లు పోసుకోవాలి. 3 ఫీట్ల వెడల్పు అన్న, సాలుకు సాలుకు 3 ఫీట్లు ఉంటుంది. మొక్కకు మొక్కకు ఫీట్ వెడల్పు ఉంటుంది.
ఫీట్ దూరంతోనే ఉంటుంది.
ఫీట్ దూరంతో ఉంటుంది.
అంటే ఇప్పుడు ఫీట్ దూరంతో పెట్టేదానికే ఎకరాకు 5 ప్యాకెట్లు పడతాయి.
5 ప్యాకెట్లు పడతాయి.
అంటే ఓకే, అంటే ఇది పంట కాలం ఎంతకాలం ఉంటుంది, దీనికి ఏ విధమైనటువంటి మందులు స్ప్రే చేయాల్సి?
ఆటోమేటిక్గా మనం రెగ్యులర్గా మనం పత్తి చేనులకు ఏ మందులు వాడుతున్నాం అవే మందులు వాడడం ఉంటుంది. ఒకటి ఏంది అంటే మొక్కలు ఎక్కువ. ఇంతకుముందు మనం ఆచరింపంటే సాల్పత్తికి ఏంది అంటే 2 ప్యాకెట్లు పెట్టుకున్నది, ఇప్పుడు 5 ప్యాకెట్లు పెట్టుకుంటాం. 5 ప్యాకెట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఎకరానికి 5 ప్యాకెట్లు పెట్టడం వల్ల మొక్కలు ఎక్కువ అవుతుంది. మొక్కలు ఎక్కువ వల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది. సెకండ్ విడతలో మనకి ఏంటంటే సెకండ్ క్రాప్ గులాబీ రంగు పురుగు ఎక్కువ వస్తుంది. దీనికి ఏంది అంటే ఈ కాన్సెప్ట్ తో ఏంది అంటే దగ్గర దగ్గర మొక్కలు పెట్టుకోవడం వల్ల మిషన్ తో వస్తే మనం పికింగ్ చేసుకోవచ్చు, ఏరుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ
అంటే మనకు ఏ పత్తి ఏరే మిషన్లు కూడా అందుబాటులో ఉన్నాయి.
పత్తి మిషన్ వస్తే అందుబాటులో ఉన్నాయి. వాటితో వస్తే ఏరుకోవడానికి, మిషన్ తో ఏరుకోవడానికి అవకాశం బాగుంటుంది దీంతో.
అంటే ఓకే, ఇప్పుడు ఈ మిషన్ ని మీ రాశి కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారా, అందిస్తారా, ఏ విధంగా ఉండబోతుంది?
ఇప్పటి వరకు అయితే మేము రాశి కంపెనీ వాళ్ళే ప్రొవైడ్ చేశారు ఈ మిషన్. రాశి విత్తనాలు పెట్టుకున్న వాళ్ళకు మేము ఫ్రీగా ఇస్తున్నాము, వాళ్ళు నాటుకుంటారు.
అంటే ఇప్పుడు మామూలుగా అంటే ట్రాక్టర్ అన్ని మీరే ఇస్తారా, లేదు ఓన్లీ మిషన్ ఇస్తారా?
అన్ని మేము ఇస్తున్నాం.
అన్ని మీరే. అంటే ఎకరం ఉన్నా 2 ఎకరాలు ఉన్నా.
ఎకరం ఉన్నా 2 ఎకరాలు ఉన్నా కానీ రాశి విత్తనాలు పెట్టుకున్న వాళ్ళకు అవగాహన కోసం మేము దీన్ని ఫ్రీగా ప్రొవైడ్ చేసి సోయింగ్ చేపిస్తున్నాం.
ఓకే, అధిక సాంద్రత గల విత్తనాలు మనం నాటుకోవాలనుకుంటే ఏ నెలలో నాటుకోవాల్సి ఉంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది?
జూన్లో నాటుకోవాలండి. జూన్లో నాటుకోవాలి. మా దానిలో కొత్త వెరైటీ అనేది షిఫ్ట్ అనేది ఈ అధిక సాంద్రత పద్ధతికి చాలా అనుకూలమైంది. ఆల్రెడీ మనం ఇటు హుస్నాబాద్ కావచ్చు, ముల్కనూరు కావచ్చు, హుజురాబాద్ అవతల సైడ్ మొత్తము ఈ ఆల్రెడీ ఈ మిషన్లతోని ఆల్రెడీ పెట్టడం జరిగింది. అధిక దిగుబడి వచ్చింది. ఆల్రెడీ రైతులు వస్తే పాజిటివ్ థింకింగ్ లో ఉన్నారు. ఈ సైడ్ మన సైడ్ వస్తే జమ్మికుంట సైడ్ వస్తే గత ఒక 2-3 సంవత్సరాల్లో ఈ విధంగా అందరూ కొనసాగుతారు. అందుకనే ఈ విషయాన్ని ఉద్దేశంతో ఈ మిషన్ మేము తీసుకొచ్చినాం.
అంటే సుమారు ఎన్ని క్వింటాలు వెళ్ళే అవకాశం ఉంటుంది ఎకరాకు?
15 క్వింటాల దాకా వెళ్ళిందండి ఆల్రెడీ. ఇటు మన హుస్నాబాద్ ములకనూరు సైడ్ అయితే 15 నుంచి 16 క్వింటాలు ఎకరానికి వెళ్ళింది. ప్లస్ ఏంటి అంటే తొందర తక్కువ కాలం పంట కాబట్టి మళ్ళీ తీసేసి వెంటనే మొక్కజొన్న వేసుకోవడానికి అవకాశం ఉంది. మన సైడ్
అంటే సుమారు ఎన్ని నెలల పంట ఇది? ఎప్పుడు జూన్లో స్టార్ట్ చేస్తున్నాం, ఎప్పుడు ఎండ్ అయ్యే అవకాశం?
జూన్లో అంటే ఇప్పుడు మనం నవంబర్ డిసెంబర్ వరకు ఎండ్ అయిపోతుంది.
ఉమ్.
డిసెంబర్లో మళ్ళీ మొక్కజొన్న వేసుకోవడానికి, ఎందుకంటే మన సైడ్ కెనాల్ వాటర్ ఎక్కువ కావచ్చు, రెండో పంటకు అనుకూలమైన వెదర్ ఉంది, ఆ వాతావరణం ఉంటుంది కాబట్టి పత్తి తీసేసి మళ్ళీ మొక్కజొన్న వేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ అధిక సాంద్రత పద్ధతి కొనసాగించడం వల్ల రెండో పంట వస్తే అనుకూలంగా ఉంటుంది.
అంటే మామూలుగా ఇప్పుడు మిగతా పత్తికును దీనికి తేడా ఏంటిది?
మా రాశి షిఫ్ట్ లో మాత్రం ఏంది అంటే కాయ సైజు పెద్దగా ఉంటుంది, కాయ దగ్గర దగ్గరగా వస్తుంది.
ఉమ్.
ప్రతి పచ్చ 5 పచ్చలు ఎక్కువ ఉంటాయి. ప్రతి పచ్చలో 8 నుంచి 9 గింజలు ఉండడం వల్ల మా పత్తి వేటు వస్తుంది.
ఉమ్.
ఇంతవరకు మాకు వస్తే గులాబీ రంగు తీవ్రత చాలా తక్కువగా ఉన్నది.
ఉమ్.
మిగతా కంపెనీలో చూసుకుంటే మా కంపెనీ షిఫ్ట్ లో గులాబీ రంగు తీవ్రత చాలా తక్కువగా ఉంది.
ఓకే, అధిక సాంద్రత పద్ధతిలో మనం పత్తిని సాగు చేసుకునే క్రమంలో ఒకేసారి లేదా రెండు సార్లు ఎడితే సరిపోతుంది, మొత్తం లోటు పోతా అంటున్నారు.
అవును, 2 సార్లతోనే లూటి పోతుంది.
అదే ఉంటుందా, ఎట్లుండబోతుంది?
2 సార్లు లూటి పోగానే మనం తీసేసుకుని మళ్ళీ నెక్స్ట్ ఇంకో పంట వేసుకొని ప్లాన్ చేసుకోవచ్చు, అవకాశం ఉంటుంది. ఎందుకంటే దగ్గర దగ్గర మొక్కలు పెట్టుకుంటాం కాబట్టి తొందరగా వచ్చేసి కాయలు అనేవి ఎక్కువ మొక్కలు, కాయలు తక్కువ వస్తాయి కావచ్చు కానీ ఎక్కువ మొక్కలు ఎక్కువ వస్తాయి.
ఉమ్. ఉమ్.
మొక్కలు ఎక్కువ వల్ల కాయలు వస్తే ఎక్కువ అవుతున్నాయి ఆ ఉద్దేశంతోనే 2 సార్లతోనే పికింగ్ అయిపోతుందండి.
ఓకే, ఇప్పుడు అంటే మామూలుగా గింజలు ఎక్కడి నుంచి పడే అవకాశం ఉంది, ఎట్లా ఉంటది?
గింజలు దీని నుంచి పడుతున్నాయండి. మనం పోయే ట్రాక్టర్ స్పీడ్ తోనే ఆటోమేటిక్ గా ఇందులో నుంచి పడతాయండి.
ఉమ్.
ఇందులో నుంచి పట్లేయర్ పడుతుందండి.
అంటే ఈ బాక్సులలో మనం ఎరువులు పోసుకోవచ్చు.
ఈ బాక్స్ లో ఎరువులు పోసుకోవాలి, ఇందులో విత్తనాలు పోసుకోవాలి.
అంటే గింజలు పెట్టే టైంలో ఎరువులు పోపిస్తారా?
చాలా మంది ఏంటి అంటే మనం గింజలు పోసిన వెంటనే మనం భూమిలో ఎరువులు వేసుకోవాలి అనే ఉద్దేశంతోనే వేసుకుంటారు.
ఉమ్.
అందరూ కంపెనీలు వస్తే అదే ప్రొవైడ్ చేస్తారు. ఇందులో నుంచి ఎరువులు పడతాయి, కింద నుంచి వెళ్ళి ఇక్కడ మొక్క పడుతుంది, గింజలు పడతాయి,
ఉమ్. ఉమ్. అంటే గింజ మీద కాకుండా సైడ్కి పడుతుంది సార్.
సైడ్కి పోయి ఎరువులు పడతాయండి.
ఉమ్. అంటే మొత్తానికి అంటే నార్మల్ పత్తికును ఈ పత్తికి దిగుబడులు ఏ విధంగా ఉంటుంది?
నార్మల్ పత్తి కాడ దీనికి మినిమం 4 నుంచి 5 క్వింటాలు వెళ్తుందండి.
ఎక్స్ట్రా.
ఆటోమేటిక్గా ఇప్పుడు మన వరకు అయితే గులాబీ రంగు పురుగు తీవ్రత వల్ల 8 నుంచి 10 క్వింటాలు తీయగలుగుతారు సాధారణ పత్తి వల్ల.
ఉమ్.
ఈ అధిక సాంద్రత వల్ల అయితే 15 నుంచి 16 క్వింటాలు ఆటోమేటిక్గా ప్రతి ఎకరానికి వస్తుంది.
ఉమ్.
మేము డిస్ప్లేకు రాశి షిఫ్ట్ వారి మొక్కలు తెచ్చి పెట్టామండి, దానితో చూద్దాం ఒకసారి.
ఓకే.
ఈ చెట్టుకు 105 కాయలు ఉన్నాయండి.
ఉమ్.
ఇది రాశి వారి కంపెనీ వారి షిఫ్ట్. ఇది ఈ విధంగా కాయ సైజుతో పెద్దగా, బూల్ సైజు పెద్దగా ఉంటుంది. ఎక్కువ కాయలకు 5 పచ్చాలు ఉంటాయి. ఇంతవరకు మాకు గులాబీ రంగు పురుగు తీవ్రత అనేది రాలేదు. ప్రతి పచ్చలో 8 నుంచి 9 గింజలు ఉంటాయండి. బుగ్గ సైజుతో తేలికగా తీయడానికి తేలికగా ఉంటుంది. సైజు పెద్దగా వస్తుంది. HDBS కు మేము అధిక సాంద్రత పద్ధతికి ఈ రాశి షిఫ్ట్ మేము,
ఇప్పుడు ఇది అధిక సాంద్రత పద్ధతిలో పండించిన పత్తి చెట్టేనా ఇది?
అవునండి, అధిక సాంద్రత పెట్టినదే రాశి షిఫ్ట్, రాశి కంపెనీ వారి షిఫ్ట్.
ఉమ్.
ఇది 5 పచ్చలు ఎక్కువ వస్తాయి. ప్రతి పచ్చకి 8 నుంచి 9 గింజలు ఉండడం వల్ల పత్తి అనేది వెయిట్ ఎక్కువ వస్తుంది. ఇప్పటి వరకు అంటే ఏర్నేవును బలిగిన బుగ్గలు కాయలతో కలిపి 105 కాయలు ఉన్నాయండి.
ఉమ్.
ఇంకా కూడా బాగా నీట్గా ఉంటుంది. దీనికి ఏంది అంటే దోమ అనేది పెద్దగా ఆశించదు. ఎందుకంటే ఆకుపైన మొత్తం నువ్వు లాంటి ముళ్ళు ఉంటది. ముళ్ళు ఉండడం వల్ల దోమ తీవ్రత చాలా తక్కువ ఉంటది.
అందుకనే మనకు స్ప్రేల్స్ తక్కువ పడతాయి.
ఎక్కడ దొరుకుతాయి ఈ విత్తనాలు?
మనకు జమ్మికుంట మార్కెట్లో అన్ని ప్రాంతాల్లో, అన్ని డీలర్ షాపుల్లో దొరుకుతాయి.
స్టేట్ లెవెల్ అన్ని షాపులలో?
స్టేట్ లెవెల్లో అన్ని ప్రాంతాల్లో దొరుకుతాయి.
Okay okay.